హాయ్ అండి, ఈ రోజు సింహాచలం దగ్గర giripradakshina కావున భక్తులందరూ కూడా గిరి చుట్టూ తిరగడానికి వస్తూ ఉంటారు. కానీ మేము ఎందుకు వెళ్ళామో తెలుసా? తెలియాలంటే వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. ఇదిగో గిరి చుట్టూ తిరగడానికి వెళ్ళలేదు, అట్లీస్ట్ రథం వస్తుంది కదా, రథమైనా చూడడానికి వెళ్దామని మా ఇంటి దగ్గర నుండి కిందకైతే వచ్చాము. మేము వెళ్ళేసరికి రథం కాస్త వెళ్ళిపోయింది. రథం వస్తుంది కదా అనేసి కరెక్ట్ గా 4 అంటే 4ంటికి కిందకు వచ్చేసాము. అయినా సరే మేము వచ్చే టైం కల్లా రథం కాస్త వెళ్ళిపోయింది. ఇంకేం చేస్తాం చెప్పండి, వస్తున్న జనాలందరినీ కాసేపు చూసుకొని చోట కూర్చొని ప్రసాదాలన్నీ తింటున్నాము. గాని మన ఇంట్లో చేస్తే అంత టేస్టీగా ఉండదు. ఏదైనా ప్రసాదం అనేసరికి ఆ టేస్టే వేరు కదా. చిన్నది తిన్నా చాలా అద్భుతంగా ఉన్నట్టుంటుంది. ఇక మా ఎదురుగా చూడండి, టాటా గ్లూకోజ్ లో అయితే పంచుతున్నారు. జనాలు పంచిన వాళ్ళకి ఊపిరి కూడా ఆడనివ్వట్లేదు, వాళ్ళ పై పైకి ఎగిరిపోతున్నారు. కానీ మీరు వెళ్ళారా గిరి ప్రదర్శనకి? వెళ్తే కమెంట్ చేసేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోకండి. Thank you for.